నేనేమన్నా చెప్పినానా?
అవును చెప్పండి.
ఇంకా నేను ఇప్పుడు కొత్తగా రాజ్యం వెళ్తున్నా.
అవు
ఢిల్లీ అంటే భారతఖండం మొత్తానికి రాజు వెళ్తున్నా, వాళ్ళంతా సామాన్యం కట్టాల్సిందే కదా.
అవు అవు.
కాబట్టి శుశ్రూకలు రాయి కట్టమని జాబు రాయమని చెప్పినాడు.
ఆ.
ఎవరనుకున్నావు? దేవుడే దేశంగు రాజుగా చండి కోటలో రామో.
రాజుగా చాలా ఉన్నాడు రామ, దేవుడే దేశంకు రాజుగా చాలా ఉన్నాడయ్యా.
యా సూర్యసింగు రాజు కొడుకు అంటే విక సూరులకు
ఉన్నాడయ్యా సూరసింగు వెలుకారా, సూరసింగు రావు సుతుండు అంటే సూరులాకు వెలుక రామ.
రాంభాయమ్మ పుత్రుడంటే విక రాజ్యాలకు
మా కొడుకులంటే మన రాజ్యాల కెరుక రామ, రాంబాయమ్మ కొడుకులంటే మన రాజ్యాల కెరుక రామ.
చందికోటకు శిశువులు కట్టి పోతావా?
ఆ
పోలేము రబ్బా, యుద్ధం చేయలేము. ఆ రాజు మీద మన దేశకుమారాజు రెక్కలక్ష్మి ఎక్కి 12 మూల నంశాబాల చేత పడితే ఏటుగా ఈతలు నరుకుతాడా అన్నాడు ఆ గొర్రమల్లోయ్.
ఆ ఆ ఆ ఆ
మళ్ళీ ఎట్టా? ఇప్పుడు మనము ఒక రాజ్యానికి భయపడి మనం చక్రవర్తి అఖండ భారతం అంతా పరిపాలన చేస్తాడు.
ఆ
మనం ఏదో రాజ్యానికి భయపడి మనం శత్రువులు వసూలు చేసుకోలేకపోతే ఈ పొద్దు రేపు మల్లయ్య ఎవడొకడు కట్టకుండా ఉంటాడు. కట్టకుండా ఉంటే భయపడితే, మనమే భయపడితే ఎట్టా? సరే, వాడు ఎంతమంది చంపుతాడో, ఎన్ని కోట్ల మంది చంపుతాడో, ఎన్ని లక్షల మంది చంపుతాడో అంత సైన్యం తీసుకుపోదామన్నాడు ఆ రాజుల ఆ ఢిల్లీ నవాబ్ సాదుల్ ఖాన్. సరే, మళ్ళీ ఎట్టంటే చిత్తూరు వేలే చిన్ని నవాబు.
బాబు.